Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన అనుమతి లేకుండా యూట్యూబ్ ఛానల్లో కానీ మరి ఏ ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఎవరు అలా చేయకండి. అలానే ఫ్రెండ్స్, అర్జున్ అమృత అరవింద నేత్రే కాకుండా SNMR Sridhar గారి స్టోరీస్ని మీరు మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జున అమృత 113వ భాగం. రామయ్య తండ్రి, ఈ పిచ్చి పిల్లని మా అన్నయ్యని నువ్వే ఎలాగైనా ఒక్కటి చేయాలి అనుకుంటూ అక్కడే అరుగు మీద కూర్చుంది అంజలి. ఇదే టైంకి అర్జున్ పక్కన పీటల మీద కూర్చుంది అమృత. తన కడుపు మీద చేయి పెట్టుకుని, కన్నా నువ్వు బయటకొచ్చేలోపు మీ అత్తయ్య మావయ్య కలిసిపోయారనుకో, అత్తయ్యనడిగి నీకోసం అర్జెంటుగా ఒక పాపని కనేయమని చెప్తాను, సరేనా అంటూ కొద్ది కొద్దిగా పాలు తాగుతుంటే అర్జున్ అర్ధాంగిగా తన పక్కన కూర్చొని పంతులు గారు చెప్పినట్టు ఇద్దరూ పూజ చేస్తున్నారు. రఘురామయ్య జానకిలా ఆనంద బాష్పాలతో చూస్తుంటే, ఛ, నా పిచ్చి మొగుడు చేసిన పనికి నా అల్లుడి పక్కన ఇది కూర్చుంది, లేదంటే ఎలాగోలా ఏడ్చి గగ్గోలు పెట్టి ఇదే రోజున నా కూతుర్ని వీడికిచ్చి పెళ్లి చేసేదాన్ని అని పళ్ళు నూరుతూ చూస్తుంది జయ. 6 నెలల క్రితం అనుకున్నట్టుగా అమృత నా కోడలయ్యుంటే అర్జున్ స్థానంలో నా కొడుకుండేవాడు అంటూ నిట్టూర్చింది భాగ్యం. ఇదేంటి ఈ సైదులుగాడు దీనికి విషం పెట్టానన్నాడు, 10 నిమిషాల్లో చస్తుందన్నాడు, ఇదేమో కనీసం కదలను కూడా కదలట్లేదు అనుకుంటూ టెన్షన్గా చూస్తున్నాడు చలపతి. అమ్మయ్యా, కాస్త నీరసం తగ్గింది అనుకుంటూ అక్కడి నుండి నెమ్మదిగా నడుచుకుంటూ వస్తున్న అంజలికి 2 నిమిషాలకి సన్నగా కడుపులో నొప్పి మొదలైంది. ఏంటిది ఉన్నట్టుండి ఇలా నొప్పొస్తుంది? క్షణక్షణానికి నొప్పి అంతకంతకు ఎక్కువ అవుతుందే తప్ప తగ్గడం లేదు. మరోవైపు అర్జున్ చేతికి కంకణాలు కడుతూ అతని వైపు చూసిన అమృత సంవత్సరం క్రితం నాటి కోపం ప్లేస్లో అందమైన చిరునవ్వు కనిపిస్తుంటే తెలియకుండానే ఆమె పెదవులు విచ్చుకున్నాయి. రాముల వారి కళ్యాణ నేత్రాన బిందంగా సాగుతుంటే అంతకంతకు ఎక్కువ అవుతున్న నొప్పిని తాళలేక ఒక్కో అడుగు కూడా వెయ్యల ముందుకు పడక ఉన్న చోటే కూలబడిపోయి గిలగిలా కొట్టుకుంటూ నందూ నందూ అని గట్టిగట్టిగా అరుస్తుంది అంజలి. గుళ్ళో వినిపిస్తున్న మంగళ వాయిద్యాలలో అంజలి గొంతు చించుకుని అరుస్తున్న అరుపులు కలిసిపోయి ఎవరికీ తన ఆక్రందన వినిపించట్లేదు. కడుపులో పడిన విషం డైరెక్ట్గా గర్భసంచి మీద పడి ఆ పసి ప్రాణాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే కాసేపటికే అంజలి నోట్లో నుండి నురగతో పాటు గొంతులో నుండి మాట రావడం కూడా ఆగిపోయింది. అంజు వెళ్ళి చాలాసేపయింది, ఇంకా రాలేదేంటి అనుకుంటూ అక్కడున్న జనాలందరినీ దాటుకుని అంజలి కోసం వెతుక్కుంటూ వచ్చిన ఆనంద్కి కాళ్ళు నేలకి కొట్టుకుంటున్న అంజలిని చూడగానే పై ప్రాణం పైనే పోయినట్టు అనిపించింది. అంజు అని గట్టిగా అరుస్తూ ఒక్క ఉదుటున పరిగెత్తుకుంటూ వెళ్ళి తనని ఒళ్ళోకి తీసుకుని తన మెల్లో ఉన్న కండువాతో నోటి నుండి వస్తున్న నురగని తుడుస్తూ ఏమైందంజు అని చెంపల మీద తడుతుంటే మూసుకుపోతున్న కళ్ళని అతి కష్టంగా తెరుస్తూ ఏడుస్తోంది అంజలి.
అర్జున్ అర్జున్ అని కేకేస్తున్నా ఈ గోలలో తన మాట ఎవ్వరికీ చేరకపోవడంతో క్షణం కూడా ఆలస్యం చేయకుండా అంజలిని రెండు చేతులతో ఎత్తుకుని పెద్ద పెద్ద అంగలు వేస్తూ మండపంలోకి తీసుకొచ్చాడు ఆనంద్. రావడం రావడమే అర్జున్ అంటూ గట్టిగా తను పిలిచిన పిలుపుకి ఒక్కసారిగా మంగళ వాయిద్యాలు ఆగిపోగా పీటల మీదున్న అర్జున్ అమృతలతో సహా అందరూ తల తిప్పి అటువైపు చూశారు. ఆనంద్ చేతుల్లో సైతం కొట్టుకుంటున్న అంజలిని చూడగానే అందరికీ ప్రాణం పోయినట్టే అనిపించింది. అంజు అని గట్టిగా అరుస్తూ అర్జున్ పీటల మీద నుండి పైకి లేచి పరుగున వచ్చాడు. కంగారుగా ఏమైందిరా అంటుంటే, తెలీదురా, నే వెళ్ళేసరికి కింద పడిపోయింది అని కన్నీళ్లతో చెప్పాడు ఆనంద్. హాస్పిటల్కి తీసుకెళ్దాం. ఇద్దరు కలిసి అంజలిని కిందకి తీసుకొచ్చేస్తే ఏదైనా అవసరం పడుతుందేమోనని అక్కడే పెట్టిన తన కారుని ఇమ్మీడియట్గా కార్ స్టార్ట్ చేశాడు అర్జున్. వీళ్ళ వెనకే పరుగున వచ్చారు కుటుంబ సభ్యులంతా. షాక్ నుండి అమృత తేరుకుని వాళ్లతో పాటుగా పరుగు పరుగున కారులో కూర్చోగానే వాయువేగంతో కారు స్టార్ట్ చేశాడు అర్జున్. చిన్న పల్లెటూరు తప్ప కావడం వల్ల మెడికల్ డిస్టెన్స్ తప్ప మెడికల్ డిస్పెన్సరీకి మించి ఎటువంటి వైద్య సదుపాయము, ఎలాంటి మెడికల్ ఫెసిలిటీ ఆ ఊర్లో ఉండదు. 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న అనంతపురానికి ఫాస్ట్గా డ్రైవ్ చేసి 10 నిమిషాల్లో హాస్పిటల్లో కారు ఆపాడు అర్జున్. ఎమర్జెన్సీ కేసు కింద అడ్మిట్ చేసుకోవడంతో ట్రీట్మెంట్ స్టార్ట్ అయింది అంజలికి. 5 నిమిషాలు అటు ఇటుగా కుటుంబ సభ్యులతో పాటు ఊరి పెద్ద మనుషులంతా కూడా వచ్చారు. కంటి నిండా నీళ్లతో ఎప్పుడెప్పుడు ట్రీట్మెంట్ రూమ్ ఓపెన్ చేస్తారని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాడు ఆనంద్. లోపలుంది ఒక్క ప్రాణం కాదు, అంజలి మీద తను పెంచుకున్న ప్రేమకి ప్రతిరూపం కూడా ఉంది. అతని బాధ వర్ణనాతీతం. దాంతో ఎవ్వరూ అతన్ని కదిలించే సాహసం కూడా చేయలేదు. అందరి పరిస్థితి కూడా దాదాపు అలానే ఉంది. గంట తర్వాత డోర్స్ ఓపెన్ అయి డాక్టర్ బయటికి రాగానే, డాక్టర్, నా భార్య బిడ్డ ఎలా ఉన్నారు, అసలు వాళ్ళకి ఏమైంది అని ఆత్రంగా కంటి నిండా నీటిని నింపుకొని ఆత్రంగా అడుగుతున్న ఆనంద్ని చూసి ఆ doctor, I'm so sorry mister, మీ భార్యకి అబార్షన్ అయింది అనగానే ఒక్కసారిగా అందరి గొంతులు మూగబోయాయి. పిన్ డ్రాప్ సైలెంట్ కూడా వినిపించినంతగా అయిపోయింది. నిజం చెప్పాలంటే మీరు చాలా లక్కీ అనుకోవాలి. ఎగ్జాక్ట్గా తన టైంకి తనని హాస్పిటల్కి తీసుకొచ్చారు. ఒక్క 10 నిమిషాలు లేట్ అయినా తల్లి ప్రాణం కూడా మీకు దక్కేది కాదు అనగానే అందరూ భయంతో ఒక్క క్షణం వణికిపోయారు. అసలేమైంది డాక్టర్? హెల్తీగా ఉన్న మనిషి ఉన్నట్టుండి బిడ్డకు కూడా చనిపోయేంతగా ఏం జరిగింది అని అడిగాడు అర్జున్. ఆ అమ్మాయి బాడీలో పాయిజన్ ఇంజెక్ట్ అయింది, దానివల్లే ఇంత సివియర్గా ఎఫెక్ట్ అయింది అనగానే, ఏమంటున్నారు డాక్టర్, తన బాడీలో పాయిజన్ ఏంటి? అది మీరే చెప్పాలి. బట్ తనకెవరో పాయిజన్ అని ఇచ్చారు. అది డైరెక్ట్గా ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏదైనా ఫుడ్లో కలిపివచ్చు. నో డాక్టర్, ఏదైనా ఫుడ్ పాయిజన్ అయ్యిందేమో, ఆ ఛాన్స్ కూడా ఉంది. బట్ ఫుడ్ పాయిజన్ ఇంత సివియర్గా ఎఫెక్ట్ అవ్వదు. ఇంతలో నర్స్ చనిపోయిన బేబీని ట్రేలో తీసుకురాగానే ముక్కలు ముక్కలుగా ఉన్న పసిప్రాణాన్ని చూసిన అర్జున్ తల పక్కకి తిప్పుకొని ఎవ్వరూ చూడకముందే టవల్ కప్పేశాడు. డాక్టర్, తనిప్పుడు తన ప్రాణానికైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒక 10-15 డేస్లో రికవర్ అయిపోతుంది. ఇంకాసేపట్లో తనని వార్డుకి షిఫ్ట్ చేస్తారు, మీరెళ్ళి చూడొచ్చు. కాకపోతే కాస్త జాగ్రత్తగా ఉండాలి అంతే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది డాక్టర్.
అంజలి మీద తను పెంచుకున్న ప్రేమకి ప్రతిరూపం ఇంకో 4 నెలల్లో తన చేతుల్లోకి వస్తుందనగా శాశ్వతంగా తన దగ్గరికి రాకుండానే మట్టిలో కలిసిపోయిన తన బిడ్డను తలుచుకొని కన్నీరు మున్నీరవుతున్నాడు ఆనంద్. నందు, బాధపడకు, అంజలి మనకి ప్రాణాలతో దక్కింది అన్నాడు అర్జున్. అసలు మన అంజలికి విషం పెట్టాల్సిన అవసరం ఎవరికుంది అని రఘురామయ్య అనడంతో, ఇంకెవరు ఉందిగా ఈ అమృతే అంది జయ. నేనా? నేనేం చేశాను పిన్ని? ఏం చేశావా? ఏ పాపం తెలియని అంజలి కడుపులో బిడ్డని చంపింది నువ్వు కదూ అనగానే అందరూ షాక్గా చూస్తున్నారు. జయా, ఏమంటున్నావు? నిజమన్నయ్యా, అంజలికి విషం పెట్టింది ఇదే, నా కళ్ళతో నేను చూశాను. అప్పటిదాకా అంజలికి ఎలాంటి ప్రాబ్లం లేదు, కేవలం తనిచ్చిన పాలు తాగిన తర్వాతే ఇలా అయింది. అడుగుదాన్ని కాదని చెప్తుందేమో అనడంతో, అమలు, తను చెప్తుంది నిజమేనా? నిజమే మావయ్య, పాలు నేనే ఇచ్చాను, కానీ చూసావా అన్నయ్య ఎలా ఒప్పుకుందో? నిజమే మావయ్య, నేనే ఇచ్చాను, కానీ చూసావా అన్నయ్య ఎలా ఒప్పుకుందో? లేదు పిన్ని, దానికి నాకేం తెలీదు, అయినా నేనెందుకు అలా చేస్తాను చెప్పు. ఎందుకా? నీతో పెళ్ళైనా నా అల్లుడు నిన్ను దగ్గరికి కూడా రానివ్వట్లేదు. నీతో పాటు పెళ్ళైన అంజలి మాత్రం కడుపులో బిడ్డని మోస్తూ భర్తతో సంతోషంగా ఉంటే చూసి ఓర్చుకోలేక దానికి విషం పెట్టి చంపాలని చూశావు అంటుంటే, పిన్ని అనవసరంగా నా మీద నిందలేకు. నింద కాదే, నిజం. అదంటే నీకు సరిపడదు, ఎంతైనా ఆ ఇంటికి ఆడపడుచు కదా. గట్టిగా అబద్ధం, నాకేం తెలీదు మావయ్య, తనంటే నాకెంత ఇష్టమో నీకు తెలీదా? నేనెందుకు ఇలా చేస్తాను? అన్నయ్య నువ్వైనా నన్ను నమ్ము, నాకేం తెలీదు అంటున్నా ఆనంద్ కూడా పలక్కపోవడంతో, మావయ్య నన్ను నమ్ము మావయ్య, నాకేం తెలీదు అంటుంటే రఘురామయ్య, ఊరుకోమ్మా, నువ్వు తనకి విషం పెట్టడమేంటి? నువ్వేంటో నాకు తెలీదా? ఇంత జరిగినా నువ్వింకా దాన్నే నమ్ముతున్నావా అన్నయ్య? డాక్టర్లే చెప్తున్నారు కదా, తినే వాటిలో ఎందులో అయినా విషం పెట్టచ్చు అని. ఈ మహాతల్లి పాలల్లో విషాన్ని కల్పించినట్టుంది. ఇది ఇంత పని చేస్తుందని నాకు తెలీదు, లేదంటే ఆ పాలని అంజలి తాగకుండా చూసేదాన్ని అంటుంటే గట్టిగా అబద్ధం, నాకేం తెలీదు అని ఎవరికి ఏం సమాధానం చెప్పాలో తెలియక గుక్కపెట్టి ఏడుస్తుంది అమృత. అక్కడికి వచ్చిన ఊరి పెద్ద మనుషుల్లో ఒకరు, నీకు తనకి ఒకేసారి పెళ్ళైంది, తన భర్తతో కాపురం చేసుకుంటుంటే మీరిద్దరూ మాత్రం విడాకులు తీసుకుని విడిపోయారు. పైగా మీ పెళ్లి కూడా ఎలాంటి పరిస్థితిలో జరిగిందో ఇక్కడున్న అందరికీ తెలుసు. నువ్వే ఇలా చేయలేదని నమ్మకమేంటి? ఎందుకంటే నీ చేత్తో ఇచ్చిన పాలు తప్ప ఇంకేమీ తను తినలేదని నువ్వే చెప్తున్నావు అంటుంటే, అత్తయ్యా నువ్వన్నా నన్ను నమ్ము, నాకేం తెలియదత్తయ్యా అని ఏడుస్తుంది. దాంతో అమ్ము అని గట్టిగా అరిచిన అర్జున్ గొంతుకు భయం భయంగా అతని వైపు చూస్తుంటే, అంజలికి పాలిచ్చింది నువ్వేనా? అది అర్జున్ నేను చేత్తోనే ఆగమన్నట్టు సైగ చేసి, నువ్వా కాదా? నేనే ఇచ్చాను అర్జున్, కాసేపటి క్రితమే నీరసంగా కనిపిస్తేనో నేనే ఇచ్చాను, కానీ నేను అందులో ఏం కలపలేదు, నిజం చెప్తున్నాను. చూసావా అల్లుడు నిజాన్ని ఎలా ఒప్పుకుందో? పొద్దునెప్పుడో టిఫిన్ తిన్న పిల్ల నిక్షేపంగా తిరగడం మనందరం చూశాం. కేవలం పాలు తాగిన తర్వాతే అంజలికి ఇలా అయ్యింది.
ఇంకా చూస్తావేంట్రా, నాలుగు తగిలించి దీన్ని ఇక్కడి నుండి మెడ పట్టుకుని గెంటేయ్ అని జయ అంటుంటే తనని కోపంగా చూస్తూ ఒక్కో అడుగు ముందుకేస్తున్నాడు అర్జున్. నిజం చెప్తున్నాను అర్జున్, నాకేం తెలీదు, నన్ను నమ్ము. అంజలి కంటే ఎక్కువగా నేనే వాడి కోసం ఎదురు చూస్తున్నాను. నేనెందుకు అలా చేస్తాను? ప్లీజ్ అర్జున్, నన్ను నమ్ము, నేను చెప్పేది నిజం అని కన్నీళ్లతో చెప్తుంటే కోపంగా తన దగ్గరికి వచ్చిన అర్జున్ లాగిపెట్టి కొట్టగానే ఎక్కడో 4 అడుగుల దూరంలో పడిపోయింది. తననే కొట్టాడనుకుని భయంతో గట్టిగా కళ్ళు మూసుకున్న అమృతకి ఆ చెంపదెబ్బ సౌండ్ తన పక్క నుండి రావడంతో నెమ్మదిగా కళ్ళు తెరిచి చూడగానే అర్జున్ కొట్టిన దెబ్బకి ఎక్కడో దూరంగా పడిపోయింది జయ. అర్జున్, తను మీ అత్తయ్య, తన మీదే చేయి చేసుకుంటావా అన్నాడు రాజారావు. కాబట్టే చంపకుండా వదిలిపెట్టాను. అదే ఇంకొకరైతే ఈ పాటికి ఇక్కడే పూడ్చిపెట్టేవాణ్ణి. నీ కూతుర్ని పెళ్లి చేసేకోలేదని దాని మీద ఇష్టం వచ్చినట్టు అబంధాలు వేస్తున్నారా? ఏడుస్తూ, అన్నయ్య వాడు నన్ను కొడుతుంటే అలా చూస్తూ ఊరుకుంటావేంటి? వాడు కాబట్టి కొట్టి వదిలేశాడు జయ. అదే నేనైతే వాడన్నంత పని చేసేవాణ్ణి. అసలే ఇలా అయిందని బాధల్లో ఉంటే దీన్ని కూడా వదలకుండా దాని మీద నిందలేస్తావా? అసలు బుద్ధుందా నీకు? అనండి అనండి, అందరూ నన్నే అనండి. నీ కూతుర్ని చంపబోయిన అది నీకు దేవతలా కనిపిస్తుంది. కానీ నేను నిజం చెప్పింది నిజం. ఆ పాలల్లో విషం తనే కలిపింది. ఆ నిజం ఇప్పుడు కాకపోయినా రేపైనా మీకు తెలుస్తుంది. ఈ మహాతల్లి ఏ ముహూర్తంలో ఇంట్లో అడుగుపెట్టిందో కానీ అందరికీ కష్టాలే. పుట్టగానే కన్న వాళ్ళని పోగొట్టుకుంది. ఇప్పుడు పెంచిన వాళ్ళని కూడా ఇలా కష్టాలకి గురి చేస్తుంది. ఇదెక్కడుంటే అక్కడ సర్వనాశనమే తప్ప సంతోషం అనేది ఉండదు. ఆ విషయం ఏదో ఒకరోజు మీరే తెలుసుకుంటారు. పదవయ్యా, ఇక్కడే ఉండి ఇంకా మాటలు అనుకుంచుకోవాల్సిన అవసరం మనకు లేదు. దాని గురించి తెలిసిన రోజున వీళ్లే మనల్ని వెతుక్కుంటూ వస్తారు అని ముక్కు చీదుకుంటూ అక్కడి నుండి స్వర్ణం తీసుకుని వెళ్ళిపోయారు జయావాళ్ళు. అమృత ఆనంద్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య నిజంగానే నాకేం తెలీదు, నన్ను నమ్ము అంటుంటే ఇంతలో అంజలిని బయటికి తీసుకురావడంతో అందరూ అటుగా వెళ్లారు. కాసేపటి క్రితం వరకు 5 నెలల గర్భంతో నిండుగా తిరిగిన అంజలి ఇప్పుడు ఒంటి మీద స్పృహ లేకుండా నిస్సత్తువుగా పడుంటే అందరూ కన్నీళ్లు పెట్టుకుంటూ తన వెనకే వెళ్లారు. ఇది ఎక్కడుంటే అక్కడ సర్వనాశనమే తప్ప సంతోషం ఉండదన్న జయమటాలు పదే పదే వినిపిస్తుంటే తన రెండు చేతులు చూసుకుంటూ, ఈ చేత్తోనే తన కడుపులో బిడ్డ ప్రాణాలు తీశానా? సారీ అంజు, కానీ నాకేం తెలీదు, నిజంగానే నాకేం తెలీదే. నీ బిడ్డ కోసం నీకంటే నేనే ఎక్కువగా ఎదురు చూస్తున్నాను. కానీ నాకు తెలియకుండానే వాణ్ణి నా చేత్తోనే చంపేశానా? అందరూ అన్నది నిజం, నేనెక్కడున్నా అందరికీ కష్టాలే అనుకుంటూ ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది అమృత. అందరూ బాధగా అంజలిని చూస్తుంటే వాళ్ళల్లో అమృత మాత్రం కనిపించకపోవడంతో ఫాస్ట్గా బయటికొచ్చే చూసిన అర్జున్కి అక్కడ కూడా ఎక్కడా అమృత కనిపించలేదు.